Vijay Vihari ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్న ఈ వీడియో గుత్తి పట్టణంలోని స్పెషల్ జైల్ ప్రాంగణము. రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ జైలు సూపరింటెండెంట్ మహేశ్వరుడు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా మొక్కలు నాటడం జరిగింది. ఇప్పుడు అవి పెరిగి పెద్ద చెట్లుగా మారుతున్నాయి. అందరూ ఈ యొక్క విషయాన్ని గ్రహించాలి. చెట్లు నాటడమే కాదు, వాటిని సంరక్షించే దిశగా కూడా మనము వెళ్తేగిన మనము పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళమవుతాము. అందులో స్పెషల్ జైలు సూపరింటెండెంట్ మహేశ్వరుడు గారు ముందున్నారని ఈ వీడియో ద్వారా మనము తెలియపరచవచ్చు. ముఖ్యంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం వారు కూడా ఇందులో భాగస్వామ్యం కావడం చాలా విశేషం. ఎందుకంటే గుత్తి ప్రాంతంలో గుత్తికోట సంరక్షణ సమితి టీం ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొంటుంటుంది. అలాంటి కార్యక్రమాల్లో ఇది ఒకటి అని చెప్పవచ్చు. ఏది ఏమైనా గుత్తి సబ్ జైల్ సూపరింటెండెంట్ మహేశ్వరుడి గారి విజన్ ఒక చాలా బాగుందని మనము ఈ యొక్క వీడియో ద్వారా కూడా గ్రహించవచ్చు. సబ్ జైల్ ప్రాంగణము ఎంతో అద్భుతంగా, పరిశు పరిసరాలు కూడా చాలా శుభ్రంగా ఉంటాయి. అదిగాక ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఉండడం, వారు కూడా వీరికి తోడవడం, ఇలా ప్రతి చోట ప్రభుత్వ అధికారులు ఒకరికొకరు సహకరించుకొని వారి ప్రాంగణాలను అద్భుతంగా ఈ యొక్క పర్యావరణాన్ని కాపాడే విధంగా ముందుకు వెళ్తే మన గుత్తి పట్టణము, గుత్తికోట ప్రాంతము ఉండడం వల్ల ఒక పర్యాటక కేంద్రంగా కూడా మనము రాబోయే కాలంలో చూడవచ్చు. ఇలాంటి మొక్కలు కూడా ఇంకా గుత్తిలో చాలా వాటర్ ఉన్న ప్రదేశాల్లో ఇలా మొక్కలు నాటితే కూడా భావితరాల్లో అద్భుతమైన పర్యావరణాన్ని కాపాడి అందరూ ఆరోగ్యంగా ఉండి చాలా బాగుంటుంది. ముఖ్యంగా గుత్తికోట సంరక్షణ సమితి టీం తరపున సబ్ జైల్ సూపరింటెండెంట్ వారికి, మహేశ్వరుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇలాగే ఈ ప్రస్థానం కొనసాగితే ఇవి మొక్కలు చెట్లయి, చెట్లు మహావృక్షాలయ్యి గుత్తి ప్రాంతంలో సుభిక్షంగా వర్షాలు పడి అందరూ బాగుంటారు. అద్భుతమైన ఈ యొక్క సన్నివేశాన్ని విజయ విహారీ విజయభాస్కర్ చూపిస్తున్నాడు. మీరు కూడా ఈ యొక్క వీడియో చూసి మీ ప్రాంతంలో మీరు కూడా ఇలా ఈ ఈ ప్రాంతం ఎలా ఉంది, పరిసరాలు ఎలా ఉన్నాయి గమనించండి. ప్రతి ఒక్క ప్రభుత్వ ఆఫీస్ దగ్గర కూడా ప్రతి ఒక్క అధికారి కూడా ఇలా మీ యొక్క ప్రాంగణాలని నీట్గా పెట్టుకుంటే, పరిశుభ్రంగా పెట్టుకుంటే గిన గుత్తి అద్భుతంగా ఉంటుంది. Thank you.